హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ యాజ్ యూజువల్గా రాగి మాల్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసుకుందామా అనగా అఖిల్ గుత్తి వంకాయ కర్రీ చేసుకుందామా, చాలా డేస్ అయింది కదా అన్నాడు. సో నేనైతే వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఒక కడాయిలో కొంచెం ఆయిల్, టమాటో, ఆనియన్ అండ్ చింతపండు వేసి పక్కన మగ్గబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకో ప్యాన్లో కొంచెం తెల్ల నువ్వులు, జీడిపప్పు, అలాగే పల్లీలు, ఈ త్రీ రోస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. మన మసాలా స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, ఎండు కొబ్బరి, సో ఇవన్నీ కలిపి మనం ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అండ్ ఆల్రెడీ మనం ముందుగానే టమాటాస్ మగ్గ పెట్టుకున్నాం కదా, ఈ టమాటాస్ అన్నీ కలిపి ఫైన్ పేస్ట్లా చేసి వంకాయలో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో కడాయిలో కొంచెం ఆయిల్, స్టఫ్ చేసిన వంకాయలు అండ్ మిగిలిన మిశ్రమంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉంచి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సో ఈ స్టఫింగ్ ప్రాసెస్ నుంచి అఖిలే చేశాడు. నాకు మీటింగ్ ఉంటే నేను వెళ్ళిపోయాను కాల్లోకి. సో చాలా సపోర్ట్ చేస్తారు. ఇట్లా మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఫైనల్లీ కర్రీ అయితే సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. అసలు చూస్తుండగానే మౌత్ వాటరింగ్ వస్తుంది. ఆఫ్టర్ హెక్టిక్ మీటింగ్ తర్వాత ఇట్లా వేడివేడిగా గుత్తి వంకాయ కర్రీ తినడం చాలా హ్యాపీ అనిపించింది. సో దగ్గరలోనే మాకు పిజ్జా స్టాల్ పెట్టారు మాకు ఇంటి దగ్గరలో. ఈవినింగ్ ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్ళాం. And some street food, samosa, something like that ఉన్నాయి. సో మేమైతే తినేసి డిమార్ట్లో కొంచెం గ్రాసరీస్ ఉన్నాయి, హోమ్ నీడ్ థింగ్స్, సో దానికోసమని డిమార్ట్కి వెళ్ళాం. చూసారా, ఫ్రైడే నైట్ అయ్యేసరికి ఫుల్ క్రౌడ్ ఉండింది. ఎనీహౌ మేము బయటకు వచ్చేసాం కొంచెం ఇంటికి కావాల్సిన థింగ్స్ తీసుకొని. అండ్ వస్తుండగా ఒక చిన్న షాప్ కనిపించింది, లైక్ కిడ్స్ వేర్ అంతా డ్రెస్సెస్ అయితే చాలా బాగా అనిపించినాయి. నేను మా నమశ్రీ కొన్ని బై చేశాను, షాప్ చేశాను డ్రెస్. ఏం షాప్ చేశాను నెక్స్ట్ వీడియోలో గెస్ చేయండి. Okay then, thanks for watching, subscribe.